ఏ ఏ ఏ
జరగండి జరగండి.
ఏంది మామ, ఒక సీటు కూడా ఖాళీ లేదు.
వీళ్ళందరినీ మాయం చేసే మ్యాజిక్ ఉంటే బాగున్ను.
నా దగ్గర కేజీ మ్యాజిక్ ఉంది. జీవి మాల్లో ఆషాఢం కేజీ సేల్.
జీవీ మాల్ ఆషాఢంలో కేజీ సేల్ అంట.
మహిళలకు షాపింగ్తో మగాళ్ళకి సీట్లు ఫ్రీ అయినరా.
ఏవండి, జీవీ మాల్కి వచ్చేయండి షాపింగ్ బ్యాగులు మోయడానికి.
జీవీ మాల్ చలో చలో కిలో కిలో.
ఓహో పులి గాండ్రించింది చల్ ఎత్తి పిడికిలి, పగోడు పర్రారయ్యద పవనన్నోలికిడి, రాష్ట్రాన్ని చేసినారు నిలువెత్తు దోపిడి, దమ్ముంటే కాసుకొండిర జనసేన తాకిడి, రైతన్నల కన్నీళ్లు కూలన్నల కష్టాలు చూడగ ఎరుపెక్కినైరా పులి కళ్ళు, ఈ రాకసి కొడుకులను రౌడీ పాలనను వంతం చేయగ ఎత్తర అల్లురి విల్లు, ఈ ఆంధ్రుల బతుకులు మార్చే విప్లవ చెగువేరా, భగభగ మండినో భగత్ సింగుర పవనో, జనసేన జెండెత్తి ఊద జంగు సైరనో, ఓహో ధన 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 దద్దరిల్లెర ధరువు, జన జన జనసేన జెండదే గత గెలుపు, జెండెత్తి కదిలిన ప్రతి సైనికుడే పవను, లడాయికి సై అన్నది వారాహి ఆరను, ఓహో ధన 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 దద్దరిల్లెర ధరువు, జన జన జనసేన జెండదే గత గెలుపు.
ఈరోజు పవన్ కళ్యాణ్ గారి యాభై నాలుగవ జన్మదినం సందర్భంగా మరి ఏలూరు నియోజకవర్గంలో మరి జనసేన నాయకులు, కార్యకర్తలు, అలాగే తెలుగుదేశం పార్టీ నాయకులు కూడా ఈ జన్మదినం వేడుకల్లో పాల్గొనడం జరిగింది. ఈ జన్మదినం సందర్భంగా మరి అభిమానులు అందరూ కూడా రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి చాలా అభినందించదగ్గ విషయం. ఎప్పుడూ కూడా సమాజ సేవ చేయాలి అనే ఒక దృక్పథంతో పవన్ కళ్యాణ్ గారు ఏదైతే రాజకీయాల్లోకి వచ్చారో ఆ దృక్పథాన్ని అందరికీ కూడా అలవర్చ అలవాటు చేయాలనే ఉద్దేశంతో నిరంతర పోరాటం చేసి మరి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ఆయన సాధించడం జరిగింది. ప్రజలకి సేవ చేయాలి అనేది ఆయన ఒక స్ఫూర్తిని ప్రతి ఒక్కరిలో కూడా నింపారు. తప్పనిసరిగా ఈ రోజున అత్యంత వైభవంగా జరగవలసిన వేడుకలు నిరాడంబరంగా ఎందుకు జరుగుతున్నాయంటే, అక్కడ వరదలో చాలామంది కృష్ణా జిల్లాలో కానీ గుంటూరు జిల్లాలో కానీ మిగతా రాష్ట్ర వ్యాప్తంగా చాలా వర్షాల వల్ల ప్రజలు అనేక ఇబ్బందులు జరుగుతున్నాయి. కానీ జన్మదిన వేడుకల్లో భాగంగా ఎవరికైనా సాయం చేయండి పది మందికి అనేది ఆయన ఒక నినాదం ఇచ్చారు. ఏలూరు నియోజకవర్గం వచ్చేసరికి అత్యంత వర్షాలు పడినాయి కానీ పెద్ద ఇబ్బందులు లేవు. అయినప్పటికీ కూడా రక్తదానాలు శిబిరాలు నిర్వహించి మరి వాళ్ళకి ఆ ఇబ్బంది జరుగుతున్నప్పుడు ఘనంగా చేయకూడదనే ఉద్దేశంతో నిరాడంబరంగా ఏదో కేక్ కట్ చేసి ఆడంబరంగా మా లేకోకుండా చేసుకోవడం జరుగుతుంది. తప్పనిసరిగా ఏదైతే వర్షాల్లో ఇబ్బంది పడుతున్నారో వాళ్ళందరూ కూడా పది మందికి ఉపయోగపడేది, ఒక్కళ్ళు రెండో వాళ్ళకి సాయం చేయగలిగినా సరే చేయవలసిన పరిస్థితులు ఉంటాయి. ఎందుకంటే గత ఐదు సంవత్సరాల్లో ఎవరో కూడా సాయం చేయడానికి ముందు రాని పరిస్థితుల్లో సేవ చెయ్యాలి అనే ఒక దృక్పథంతో కూటమి ఏదైతే అధికారంలోకి వచ్చిందో మరి ఈ రోజున విపత్తు వచ్చినప్పుడు అందరూ కూడా ఆదుకోవాల్సిన అవసరం ఉంది. ఆపన్నహస్తం అందించాలి. సాటి మనిషికి ఆపన్నహస్తం అందించినట్టే మనం వెళ్తూ వెళ్తూ ఏం పట్టించుకోలే పట్టుకుని వెళ్ళలేము. మంచి అనేది మానవత్వం బతికి ఉన్నంత వరకు కూడా ఉంటుంది. ఆ మంచితనంతో మనం సేవ చేసి ఆ సేవను గుర్తుండిపోయేటట్టుగా చేసుకోవాలని పవన్ కళ్యాణ్ గారి స్ఫూర్తితో ముందు ముందు కూడా అదే విధంగా చేయాలి. అలాగే పవన్ కళ్యాణ్ గారి నుండు నూరేళ్లు చల్లగా ఉండాలి, ఆ దేవుడి దీవెనలు ఉండాలి. తప్పనిసరిగా ఈ స్ఫూర్తితో ఆంధ్ర రాష్ట్రం ముందుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకోవడం జరుగుతుంది.
పవన్ కళ్యాణ్ గారి యొక్క జన్మదిన వేడుకల్లో భాగంగా ఏర్పాటు చేసినటువంటి ప్రెస్ మీట్కి విచ్చేసినటువంటి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు, ఈరోజు ఏలూరు జనసేన పార్టీ కార్యాలయంలో ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా గౌరవ ఏలూరు శాసనసభ్యులు కూటమి ఎమ్మెల్యే బడేటి చంటి గారు, అదేవిధంగా పెద్దలు రాఘవయ్య చౌదరి గారు, సిరిపల్లి ప్రసాద్ గారు, మా జనసేన పార్టీ నాయకులు, వీర మహిళలు, టౌన్ కమిటీ ఆధ్వర్యంలో ఈ రోజున కార్యాలయంలో ముందు కేక్ కట్ చేసి తదుపరి రక్తదాన శిబిరాన్ని ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా ప్రారంభించడం జరిగింది. మరి ఈ రోజున పవన్ కళ్యాణ్ గారి యొక్క స్ఫూర్తి తీసుకొని అనేక సెంటర్స్లో ఈ రోజున దాదాపు ముప్పై కేంద్రాల్లో కార్యక్రమాలు ఉన్నాయి. దాంట్లో దాదాపు పది సెంటర్స్లో అన్నదాన కేంద్రాలు ఉన్నాయి. అదేవిధంగా మొక్కలు పంపిణీ కార్యక్రమం, ఈరోజు పార్టీకి చిహ్నంగా ఉన్నటువంటి జెండా ఆవిష్కరణ వగేరా కార్యక్రమాలన్నింటినీ ఈ రోజున తలపెట్టడం జరిగింది ఏలూరు నియోజకవర్గ జనసేన పార్టీ ఆధ్వర్యంలో. దీనికి పూర్తిగా అన్ని ప్లేసుల్లో కూడా మరి జనసేన, తెలుగుదేశం, బీజేపీ కూటమి నాయకులు అందరూ కూడా పాలు పంచుకొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తూ ఉన్నారు. వారందరికీ కూడా అభినందనలు తెలియజేస్తూ ఉన్నాం. పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు కూడా కోరుకునేది ఒకటే, అందరూ సమానంగా ఉండాలి. ఎక్కడైతే ఎనబ వెనకబడినటువంటి వర్గాలకి మనం ఎప్పుడూ కూడా వెన్నంటే ఉండి సహాయ సహకారాలు అందించాలి.
అదేవిధంగా బ్లడ్ దానం చేసి ప్రాణాలు రక్షించాలి, మెడికల్ క్యాంప్ ద్వారా అనేక కార్యక్రమాలు చేయాలి. మనం సమాజానికి ఉపయోగపడే వ్యక్తులుగా రాబోయేటువంటి జనరేషన్కి ఒక మంచి స్ఫూర్తిని అందించే దిశగా ఉండాలని చెప్పేసి వారు అంటూ ఉంటారు. మరి అటువంటి మహానాయకుడు, మరి నిబద్ధత కలిగినటువంటి జనసేన పార్టీ అధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం గారు అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు జన్మదిన వేడుకల సందర్భంగా, ఎందుకంటే ఇందాక ఎమ్మెల్యే గారు చెప్పారు, ఈరోజు రాష్ట్రంలో అనేక ప్రాంతాలు ముంపుకి గురైన చాలా ఏరియాల్లో ఆహారం అందక చాలా బాధపడుతూ ఉన్నారు. మన ఏలూరు జిల్లాలో కూడా ఏజెన్సీ ప్రాంతాల్లో కూడా చాలా ఇబ్బందులు ఉన్నాయి. కానీ మరి ఇక్కడ ఏలూరులో మనం సెలబ్రేషన్ చేస్తున్నామంటే అది నామకాగా చేస్తున్నాం తప్పించి ముందుగా అనుకున్నాం కనుక ఏలూరులో ఆ వరద ప్రభావం లేకపోవటం, మనం ఆ కార్యక్రమాల్ని తదుపరి విస్తరించాలన్నటువంటి ఆలోచనతో ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేసుకుంటూ ఉన్నాం. మరి దీన్ని ఎందుకంటే ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారి యొక్క కాంబినేషన్లో మరి యొక్క రాష్ట్రం గణనీయమైనటువంటి అభివృద్ధి చెందాలి. ఎందుకంటే గత ఐదు సంవత్సరాలకు విధ్వంసాలకి, కోపాలకి, రాగదేశాలకి దారి తీసింది. దాన్ని గాడిలో పెట్టేటువంటి పరిపాలన కొనసాగించాలని ఈ రోజున ఎన్డీఏ కూటమి భావిస్తుందో ఆ రకంగా ముందుకెళ్తా ఉన్నాం. మరి అందరి తరఫున, ఏలూరు నియోజకవర్గ ప్రజలందరి తరఫున, జనసేన పార్టీ నాయకుల తరఫున, వీర మహిళల తరఫున, జన సైనికుల తరఫున, అందరి తరఫున కూడా పవన్ కళ్యాణ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. వారు నిండు నూరేళ్ళు మంచి ఆరోగ్యంతో, మంచి ఆలోచన విధానంతో ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ సుభిక్ష పరిపాలన కోసం వారు శ్రమించాలని, ఆ శక్తిని ఆ పరమేశ్వరుడు వారికి అందించాలని చెప్పేసి కోరుకుంటాం.
పవన్ కళ్యాణ్ గారికి శుభాకాంక్షలు. పవన్ కళ్యాణ్ గారితో పాటుగా రెడ్డి అప్పలనాయుడు గారికి, అలాగే మన ఎమ్మెల్యే గారికి, అలాగే రాఘవయ్య చౌదరి అంటే నాకు, అలాగే మన సిరిపల్లి ప్రసాద్ గారికి,
మనోజ్ గారు,
మనోజ్ మనోజ్ గారికి, జన సైనికులకి, వీర మహిళలకి, తెలుగుదేశం కార్యకర్తలకి అందరికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ఓకే.
పార్టీ అధినేత, ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు పుట్టినరోజు సందర్భంగా ఈరోజు ఏలూరు నగరం అంతా కూడా అనేక సేవా కార్యక్రమాలని నిర్వహిస్తూ ఉన్నాం. దాంట్లో భాగంగానే ఎనిమిదో డివిజన్ ఇక్కడ శ్రావణ్ కుమార్ గుప్తా ఏర్పాటు చేసినటువంటి మొక్కల పంపిణీ కార్యక్రమం. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారికి ఎంతో ఇష్టమైనటువంటి కార్యక్రమం. మొక్కలు నాటి అవి పెద్ద అయితేనే మన ప్రజల యొక్క జీవన సరళి బాగుంటుంది, పచ్చదనం ఉంటుంది, ఆక్సిజన్ అందుద్ది, కాలుష్యం నివారణ జరుగుద్ది అనేటువంటి ఆలోచన సిద్ధాంతాలతో ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు ఆలోచనకు అనుగుణంగా ఈ రోజున ఎనిమిదో డివిజను శ్రీ ఆంజనేయ స్వామి గుడి సెంటర్లో ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. ఇప్పుడే మరి బ్లడ్ క్యాంప్ కానీ, అదేవిధంగా అనేక అన్నదాన కేంద్రాలు కానీ, వృద్ధాశ్రమాలు కానీ, బ్లైండ్ స్కూల్ కానీ, అనేకమైనటువంటి సేవా కార్యక్రమాలని జనసేన పార్టీ నాయకులు, జన సైనికులు, వీర మహిళలు, ఎన్డీఏ కూటమిలో ఉన్నటువంటి భాగాలన్నీ జనసేన, తెలుగుదేశం, బీజేపీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా దీంట్లో భాగస్వాములై ఇటు పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, అటు మోడీ గారి యొక్క సారథ్యంలో ఈ రాష్ట్రం, దేశం మంచి అభివృద్ధి చెందాలి, సుభిక్షమైనటువంటి పరిపాలన అందించాలి, ఆ వైపుగా ప్రయాణం అందరం కలిసికట్టుగా చేయాలన్నటువంటి ఒక భావనతో మరి ఈ రోజున యాభై నాలుగో పుట్టినరోజుని ఏలూరు నియోజకవర్గంలో ఘనంగా నిర్వహించుకుంటా ఉన్నాం. దాంట్లో భాగంగానే ఈ మొక్కల్ని అందరికీ పంపిణీ చేసి వారి వారి ఇళ్లలో దీన్ని పెంచే సంరక్షించే బాధ్యతని ఆ ఇల్లు గల వారికి చెప్తా ఉన్నాం. అందుకని మీ అందరి తరఫున, ఏలూరు నియోజకవర్గ ప్రజలందరి తరఫున, జనసేన, బీజేపీ, తెలుగుదేశం నాయకుల తరఫున, జన సైనికులు, వీర మహిళలు, జనసేన పార్టీ నాయకుల తరఫున పవన్ కళ్యాణ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.
బంగారు పల్లె ముల్ల ఆ బువ్వ నచ్చలే, మనతోని బంది భోజనమే చెయ్యవచ్చని. ఎత్తైన మేడలల్ల ఆ నీడ నచ్చలే, మన చెట్టు నీడ కోరి మన చెంతకొచ్చని. బంగారమసొంటి బతుకు నిడిసినాడురా, మన బతుకులు మార్చా కదిలి వచ్చినాడురా. ఈ బానిస సంకెళ్ళు తెంచ విప్లవ చెగువేరా, భగ భగ మండిన భగత్ సింగుర పవనో, జనసేన జెండెత్తి ఊద జంగు సైరనో. ఓహో ధన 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 దద్దరిల్లెర ధరువు, జన జన జనసేన జెండదే గద గెలుపు. జెండెత్తి కదిలిన ప్రతి సైనికుడే పవను, లడాయికి సై అన్నది వారాహి ఆరనో. ఓహో ధన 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 దద్దరిల్లెర ధరువు, జన జన జనసేన జెండదే గద గెలుపు.
పొంగిస్తనన్నవు కదను పోలవరమునే, రైతు కంట నీరు పొంగి పొలం తడుస్తున్నదే. బంజేస్తనన్నవు కదను మద్యపానము, బలి తీసుకుంటున్నవు రోజుకో ప్రాణము. ఋషికొండను కూల్చి కోట కట్టినావుగా, ఆ కోటను కూల్చి గోరి కడతమేయిగా. నీ ఆకలికి ఇసుక కూడా మిగులనే లేదురా. భగభగ మండిన భగత్ సింగుర పవనో, జనసేన జెండెత్తి ఊద జంగు సైరనో. ఓహో ధన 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 దద్దరిల్లెర ధరువు, జన జన జనసేన జెండదే గద గెలుపు. జెండెత్తి కదిలిన ప్రతి సైనికుడే పవనో, లడాయికి సై అన్నది వారాహి ఆరనో. ఓహో ధన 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 దద్దరిల్లెర ధరువు,
మరి ఈరోజు పవన్ కళ్యాణ్ గారి యాభై నాలుగవ జన్మదిన సందర్భంగా మరి ఏలూరు నియోజకవర్గంలో ఉదయం నుంచి కూడా అనేక సేవా కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఉదయం మరి జనసేన ఆఫీసులో రక్తదాన కార్యక్రమం జరగడం జరిగింది. ఇప్పుడు అనేక చోట్ల మధ్యాహ్నం అన్నదాన కార్యక్రమాలు పెడతాం జరిగినాయి. ఈ రోజున ఇక్కడ పన్నెండు పంపుల సెంటర్లో మరి జన సైనికులు, వీర మహిళలు అందరూ కూడా జన జనసేన పార్టీ నాయకులందరూ కూడా కలిపి ఈ రోజున ఈ అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. దీంట్లో అందరూ కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ జనసేన కార్యకర్తలు కానీ అందరూ కూడా పాలు పంచుకుంటున్నారు. ఏదైతే ఒక సేవా మార్గాన్ని ఎన్నుకొని ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాలు చేయాలనుకుంటున్నారో ఈ స్ఫూర్తితో ప్రజలు కూడా ముందు అడిగేసి వేరే మనిషికి సాయం చేయాలి అనే మనస్తత్వం కలగాలనే ఉద్దేశంతోనే ఈ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. తప్పనిసరిగా పవన్ కళ్యాణ్ గారు ఏదైతే కోరుకున్నారో రాష్ట్రం కోసం, రాష్ట్ర అభివృద్ధి కోసం ప్రతి ఒక్కరు కూడా స్నేహం హస్తం అందించాలి. ఒక మనిషి ఒక మనిషికి చేయూత అందించాలి, అప్పుడే రాష్ట్రం సస్యశ్యామలంగా ఉంటుంది అనే ఒక నినాదంతో కూటమి కూడా అలాగే స్నేహం హస్తం అందించుకుని చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు అధికారంలోకి ఏ విధంగా తెచ్చారు, రాష్ట్రాన్ని కూడా అదే విధంగా స్నేహపూర్వకమైన వాతావరణంలో పెట్టాలని కోరుకుంటున్నారు. వారి ఆశయాలు కానీ వారి అడుగుజాడల్లో కానీ మేమందరం కూడా తెలుగుదేశం పార్టీ అవ్వచ్చు, బీజేపీ అవ్వచ్చు, జన సైనికులందరూ ఈ స్ఫూర్తిని ప్రజల్లోకి తీసుకెళ్లాలని ప్రతి కార్యక్రమం కూడా నిర్వహించడం జరుగుతుంది. ప్రజలు కూడా ఇదే విధంగా పాలు పంచుకుంటూ రాష్ట్రాన్ని ఎదరకు తీసుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకోవడం జరుగుతుంది. తప్పనిసరిగా పవన్ కళ్యాణ్ గారి జన్మదినం ఈ రోజున జరుపుకుంటున్న ఆయన వందేళ్లు ఉండాలి, ఆయన ఆశయాలు ప్రజల్లోకి వెళ్ళాలి, తప్పనిసరిగా కూడా అందరూ బాగుండాలి అనే ఆయన నినాదం ప్రజల్లోకి చొచ్చుకెళ్ళాలని చెప్పి మీ అందరినీ కూడా కోరుకుంటున్నాను.
జన జనసేన జెండదే గద గెలుపు. పవనన్న మేము సిద్ధం పట్టాం పంతమే, నీ పొగరు గల్ల కంఠం అసెంబ్లీలింటమే, ఎవడన్నా వస్తే అడ్డం మెలిపెట్టి మీసమే, వాడి గుండెల దింపేస్తాం జనసేన జెండనే. ఇల్లు వాకిలి వదిలి వలసపోయిన పల్లె, యోగాలతో మళ్ళీ వెలిగిపోతాయి ముల్లే, ఈ ఆంధ్రుల తలరాత మారేది నీ వల్లే. భగ భగ మండినో భగత్ సింగుర పవనో, జనసేన జెండెత్తి ఊద జంగు సైరనో, ఓహో ధన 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 దద్దరిల్లెర ధరువు, జన జన జనసేన జెండదే గద గెలుపు, జెండెత్తి కదిలిన ప్రతి సైనికుడే పవను, లడాయికి సై అన్నది వారాహి ఆరనో, ఓహో ధన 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 దద్దరిల్లెర ధరువు, జన జన జనసేన జెండదే గద గెలుపు.
ఈరోజు పవన్ కళ్యాణ్ గారి యాభై నాలుగో జన్మదిన సందర్భంగా మరి ఆయనకు శుభాకాంక్షలు తెలియపరుస్తూ మరి ఏదైతే ఇక్కడ విజయలక్ష్మి సెంటర్లో మరి అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నారో ఉదయం నుంచి అనేక కార్యక్రమాలు జరుగుతున్నాయి. అభిమానులందరూ కూడా పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం అయిన తర్వాత మొట్టమొదటి పుట్టినరోజు వేడుకని అత్యంత ఘనంగా చేసుకోవాల్సినప్పటికీ కూడా ఏదైతే చుట్టుపక్కలన్నీ కూడా వరదలతో ప్రజలందరూ కూడా ఇబ్బంది పడుతున్నారో దాన్ని అభిమానులు ఉత్సాహం పాడు చేయకోకుండా ఉండటం కోసం సాధారణంగా చేసుకోవడం జరుగుతుంది. అన్నదానం పేద ప్రతివాడికి ఏదైనా పట్టెడు అన్నం పెట్టాలనే ఒక కోరిక వాళ్ళందరిలో కలిగింది. తప్పనిసరిగా సేవాగుణం ప్రతి ఒక్కరిలో కూడా అభిమానులు ఏదైతే ఇదివరకు నుంచి చేసేవారో దాన్ని పురస్కరించుకుని ఈ తప్ప మరి చాలా ఘనంగా చేద్దాం అనుకున్నారు. అయినప్పటికీ కూడా వాళ్ళలో నిరుత్సాహం లేకోకుండా మరి అన్నదాన కార్యక్రమాలన్నీ కూడా నిర్వహించడం జరుగుతుంది. తప్పనిసరిగా ప్రతి ఒక్కరు బాగుండాలి అనేది పవన్ కళ్యాణ్ గారి నినాదం. పేదవాడికి పట్టెడు అన్నం పెట్టాలనేది ఆయన నినాదం. ఏదైతే అన్నా క్యాంటీన్లు తెరవట్లో ఆయన చూపించిన చొరవ కానీ రాష్ట్ర ప్రజల పట్ల బాధ్యతతో ఏ విధంగా వ్యవహరిస్తున్నది అనేది కూడా అందరూ కూడా చూస్తున్నారు. తప్పనిసరిగా కార్యకర్తలు కానీ నాయకులు కానీ తెలుగుదేశం పార్టీ ఐకమత్యంతో అందరూ కూడా కలిసిమెలిసి ప్రయాణం చేయాలి, రాష్ట్రం సుభిక్షంగా ఉండాలి అన్న నినాదంతో ఎదరికెళ్తున్న కూటమి ప్రభుత్వానికి అందరూ కూడా సహకరించుడు. ప్రజల మార్పుని ఏదైతే కోరుకున్నారో ప్రజల విధానాలను కూడా మార్చాలన్న ఆయన కోరికని మరి ప్రజల్లోకి తీసుకెళ్తున్న జన సైనికుల్ని ఈ సందర్భంగా వాళ్ళందరినీ కూడా అభినందించడం జరుగుతుంది.
ఈరోజు జనసేన పార్టీ అధినేత ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి యాభై నాలుగో జన్మదిన వేడుకల్లో సందర్భంగా మరి ఏలూరు నగరంలో అనేక ప్రాంతాల్లో కార్యక్రమాలు ఈ రోజున భారీ ఎత్తున జరుగుతూ ఉన్నాయి. ఇక్కడ గత ఏడు సంవత్సరాలు ఆరు ఏడు సంవత్సరాలుగా ఇక్కడ అన్నదాన కార్యక్రమాన్ని శ్రీను అదేవిధంగా భీమవరపు సురేష్ గారి ఆధ్వర్యంలో ఇక్కడ జరుగుతూ ఉన్నాయి.
ఈరోజు కూడా చాలా ఘనంగా ఐదు వేల మందికి పైగా ఇక్కడ అన్నదాన కార్యక్రమాన్ని ఇక్కడ పెడతాం. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు అందరికీ కూడా అందరూ సుభిక్షంగా ఉండాలి, ఈ రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజలందరూ బాగుండాలి, అందుట్లో మనం ఉండాలన్నటువంటి నినాదంతో పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆలోచనలు ఏవైతే ఉన్నాయో ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఈ రోజున మరి కూటమి అభ్య కూటమి ఎమ్మెల్యే గారు బడేటి చంటి గారు ఈరోజు పొద్దున్నుంచి అన్ని కార్యక్రమాల్లో కూడా పాల్గొని ఇటు జనసేన, తెలుగుదేశం, బీజేపీ నాయకులు అందరూ సమిష్టిగా, అదేవిధంగా మెగా ఫ్యామిలీ అభిమానులు అందరూ కూడా సమిష్టిగా ఈ కార్యక్రమాలన్నీ కూడా నిర్వహిస్తూ ఉన్నాం. ఆంధ్రప్రదేశ్ ప్రజలందరి యొక్క నిండి మనసుతో పవన్ కళ్యాణ్ గారిని ఆశీర్వదించాలి. పవన్ కళ్యాణ్ గారి మంచి ఆలోచన విధానాలతో, మంచి భావాలతో రానున్నటువంటి రోజుల్లో ఈ రాష్ట్ర సుభిక్ష పరిపాలనకి తోడ్పాటుగా అటు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారి యొక్క సారథ్యంలో ఆంధ్రప్రదేశ్ గణనీయమైనటువంటి అభివృద్ధి సాధించే దిశగా అందరూ ప్రయాణం చేస్తామని మరి ఈరోజు ఈ కార్యక్రమం పెట్టినటువంటి శ్రీను, అదేవిధంగా భీమవరపు సురేష్, హేమల హేమసుందర్ గారి దంపతులకి మరి అందరికి కూడా వారి టీం అందరికి కూడా అభినందనలు తెలియజేస్తా ఉన్నాం.
ఈరోజు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి మన జన సైనికుల తరపున ముందుగా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఇందాక మన ఎమ్మెల్యే గారు చెప్పినట్లు ఎంతో ఘనంగా జరగాల్సిన వేడుకల్ని ఘనంగా ఎందుకు జరుపుకోవాల్సి వస్తున్న కారణం కూడా ఒక వరద బాధితులు హ్యుమానిటీ గ్రౌండ్లో వాళ్ళకి జన సైనికులు సాయం చేస్తూ, అలాగే ఆయన పుట్టినరోజున ఎప్పుడూ చేసేటట్టే సేవా కార్యక్రమాలు జన సైనికులు పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజున ఏ రోజు హంగులు ఆర్భాటాలకు పోలేదు. నేను గత ఎనిమిది సంవత్సరాలుగా చూస్తున్నాను, పార్టీ అధికారం లేనప్పుడు, అవమానాలు పాలైనప్పుడు పవన్ కళ్యాణ్ గారిని ఇంత కూడా గౌరవం తగ్గకుండా, ఇంచు తగ్గకుండా మోసింది ఎవరంటే ఒక్క జన సైనికులని ఈ సందర్భంగా చెప్పుకుంటున్నాను. ఎనిమిది సంవత్సరాలకి ఈ జన సైనికులు నేను చూస్తున్నాను. ఏ పవన్ కళ్యాణ్ గారి పిలుపు వచ్చినా, ఆయన పుట్టినరోజు కార్యక్రమం వచ్చినా పేదలకు అన్నదానం కానీ, రక్తదానం కానీ, సేవా కార్యక్రమం అన్నింటిలోనూ ముందుండేది జన సైనికులే. అలాగే ఇందాక రెడ్డప్ప నాయుడు గారు చెప్పినట్టు మన రాష్ట్ర అభివృద్ధి అంతా కూటమి ఆధ్వర్యంలో ఉన్నట్టే జన సైనికుల భుజాల మీద కూడా ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎవరు అందరూ కొంతమంది పార్టీల్లో పదవుల కోసం లేదంటే హంగుల కోసం, కుర్చీల కోసం పోటీ పడతారు. జన సైనికుల్లో నా అన్నది ఇప్పుడు దాకా నేను చూడలే. కేవలం అన్న బాగుండాలి, అన్న బాగుంటే ప్రజలు బాగుంటారు. ఈ ఒక్క నినాదంతో జన సైనికులు పనిచేస్తున్నారు. ఇదే విధంగా వాళ్ళ సేవా కార్యక్రమాలను ప్రతి ఒక్కరు వినియోగించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై బిఎస్కే. అలాగే ఈ కార్యక్రమాన్ని ఇంత ఘనంగా నిర్వహించిన మా పూల శ్రీను, తేజ వీళ్ళిద్దరూ ఎప్పుడు సూర్యచంద్రలాగా ఉండటంలో జన సైనికుల పూల శ్రీను, తేజ ఎప్పుడు వీళ్ళ ఆధ్వర్యంలో దినదిన అభివృద్ధి చెందాలని చెప్పి కోరుకుంటున్నాను. Thank you.
ఓహో పులి గాండ్రించింది చల్ ఎత్తి పిడికిలి, పగోడు పర్రారయ్యద పవనన్నాలికిడి, రాష్ట్రాన్ని చేసినారు నిలువెత్తు దోపిడి, దమ్ముంటే కాసుకొండిర జనసేన తాకిడి, రైతన్నల కన్నీళ్లు కూలన్నల కష్టాలు చూడగ ఎరుపెక్కినైరా పులి కళ్ళు, ఈ రాకసి కొడుకులను రౌడీ పాలనను వంతం చేయగ ఎత్తర అల్లురి విల్లు, ఈ ఆంధ్రుల బతుకులు మార్చే విప్లవ చెగువేరా. భగ భగ మండినో భగత్ సింగుర పవనో, జనసేన జెండెత్తి ఊద జంగు సైరనో, ఓహో ధన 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 దద్దరిల్లెర ధరువు, జన జన జనసేన జెండదే గత గెలుపు, జెండెత్తి కదిలిన ప్రతి సైనికుడే పవను, లడాయికి సై అన్నది వారాహి ఆరను, ఓహో ధన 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 దద్దరిల్లెర ధరువు, జన జన జనసేన జెండదే గత గెలుపు. బంగారు పల్లె ముల్ల ఆ బువ్వ నచ్చలే, మనతోని బంది భోజనమే చెయ్యవచ్చని, ఎత్తైన మేడలల్ల ఆ నీడ నచ్చలే, మన చెట్టు నీడ కోరి మన చెంతకొచ్చని, బంగారమసొంటి బతుకు నిడిసినాడురా, మన బతుకులు మార్చా కదిలి వచ్చినాడురా, ఈ బానిస సంకెళ్ళు తెంచ విప్లవ చెగువేరా. భగ భగ మండినో భగత్ సింగుర పవనో, జనసేన జెండెత్తి ఊద జంగు సైరనో, ఓహో ధన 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 దద్దరిల్లెర ధరువు, జన జన జనసేన జెండదే.
మహిళా శిరోమణులకు సరికొత్త ప్రత్యేక వస్త్ర దుకాణం రాక్ ఫ్యాషన్స్. మన ఏలూరులో బీడీ కాలనీ నందు ఉన్న మా రాక్ ఫ్యాషన్స్ లో అన్ని రకముల dresses, three piece sets, heavy party wear dresses, half saris, bridal lehengas, అన్ని రకముల చీరలు, western wear, leggings, dupattas, inner wears, nighties, night dresses ఎప్పటికప్పుడు న్యూ కలెక్షన్స్ తో డిఫరెంట్ మోడల్స్ తో కస్టమర్ మెచ్చేలా వారికి నచ్చేలా అన్ని రకాల వెరైటీ వస్త్రాలను అందించడమే రాక్ ఫ్యాషన్స్ ప్రత్యేకత. అంతేకాకుండా మా వద్ద అన్ని రకాల వస్త్రాలపై ప్రత్యేక ఆఫర్లు కలవు మరియు కస్టమర్ ఊహించినటువంటి డిస్కౌంట్స్ కూడా లభించును. యువతకు friendly pocket shopping mall Rock Fashions మాత్రమే. మా వద్ద రెండు కాటన్ డ్రెస్ మెటీరియల్స్ కేవలం తొమ్మిది వందల యాభై రూపాయలు మాత్రమే. మూడు కుర్తీస్ కేవలం తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. రెండు రౌండ్ కుర్తీస్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. పార్టీ వేర్ డ్రెస్సెస్ పై థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ మరియు వెస్టర్న్ వేర్ టాప్స్ పై up to twenty five percent discount. మా అడ్రస్ బిస్రాక్ ప్లాజా, రాజనాల వారి స్ట్రీట్, బీడీ కాలనీ, ఏలూరు.
మా phone numbers nine eight four eight triple five three double six మరియు nine eight four eight triple five three six seven.